హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హర్షాని. ఇంక ఈరోజు అయితే మా ఆయన బర్త్డే ఉంది కదా, అందుకనేసి అయితే ఇప్పుడు చిన్నగా అయితే మేము పార్టీ అయితే చేసుకుంటున్నాము. మేము నలుగురమే అనమాట. మా ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ, క్యూట్ ఫ్యామిలీ. ఇంకా ఇదిగో చూడండి, మా ఆయన అయితే ఇంకా కేక్ అయితే తెమ్మని చెప్పినాను, కేక్ అయితే తెచ్చినాడు. చూడండి ఒకసారి. ఇంకా రక్షిత చూడండి, ఇంకా రెడీగా ఉందన్నమాట, చైర్ పట్టుకొని వాళ్ళ నాన్న కేక్ చూపించింటే.
వద్దాం.
ఇంకా పాల్గొన్న హడావిడి అయితే చాలా ఎక్కువే ఉంది. ఇంక ఇప్పుడైతే చూడండి మా క్యూట్ ఫ్యామిలీ కేక్ కటింగ్ అయితే ఎట్లుంటుందని అయితే మీకు చూపిస్తాము చూడండి. ఇంక ఇప్పుడైతే మేము కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము.
భయ్యా రక్షిత తనగా తండ్రి రా డాడీ, నువ్వు కూడా రా డాడీ. ఇడికి రా, ఇడికి రాలే, నువ్వు నా దగ్గర రాలా, ఇది పక్క నిలబడు.
ఈ పక్కకు రా, ఈ పక్కకు రా, డాడీ దగ్గరికి రా, డాడీ దగ్గరికి ఇటు సైడ్ నిలబడాలా చూడి. మో ఏందది?
ఏమో తిప్పుతాను.
పట్టుకోండి.
ఆ పాప ముందర డాడీ, నువ్వు పట్టుకోని
ఇంకా ఏం కనిపిస్తుందబ్బా?
కనిపిదా?
ఉండు ఉండు.
ఉండు డాడీ, ఉండు డాడీ.
ఇంక ఇప్పుడైతే వీళ్ళైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు చూడండి. హ్యాపీ బర్త్డే టు you పాడాలన్నా డాడీకి?
వాడు పాడాలే, వాడు పాడే టైం కాదు.
హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్పు.
చెప్పాడు. ఇంకా కేక్ తినాలి కదా పాలన్నా,
సరే నీట్గా కట్ చేయాల చూడు.
అబ్బా నా కూతురు చెప్తాంది happy birthday to.
Happy birthday daddy.
అబ్బా అబ్బా సూపర్. హ్యాపీ బర్త్డే టు you చెప్పమా.
చూడండి నా కూతురు ఎంత బాగా చెప్తుందో.
ఇట్లా క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు. హ్యాపీ బర్త్డే టు you చెప్పు, క్లాప్స్ కొట్టు.
చూడండి నా కూతురికి చిన్న చిన్న మాటలు వచ్చినా ఎంత బాగా చెప్తుందో.
Happy చెప్పు, claps కొట్టు.
Happy birthday to you daddy.
Happy birthday to you చెప్పు. బాబుతో చెప్పిస్తాను నేను.
చూడండి నా కొడుకు చూడండి ఎట్లా చేసినాడు దాన్ని అంతాను చిన్న చిన్న కట్టి.
చెప్పు నాన్న, హ్యాపీ బర్త్డే టు you చెప్పు. క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు.
డాడీకి పెట్టు, డాడీకి పెట్టు ఫస్ట్. హ్యాపీ బర్త్డే చెప్పు. చెప్పాలన్నా డాడీ కదా.
అట్లా చెప్పే టైపు కాదు పిల్లోడు.
బా క్రీమ్.
కేక్ తీసుకో. పాల్గొన చేపెట్టద్దు.
Happy birthday.
Thank you.
మా చిన్న క్యూట్ ఫ్యామిలీ చూడండి ఎంత బాగా చేసుకుంటుందో.
నెక్స్ట్ ఉండు ఉండు ఉండు. పాల్గొనాకి ఫస్ట్ పెద్దోనికి, మళ్ళీ చెల్లెలకి.
చెల్లికి
డాడీ.
ఇంక ఈరోజు మా ఆయన బర్త్డే అనేసి అయితే నేను స్పెషల్ అయితే పాయసం అయితే చేసినాను. సేమియా పాయసం అన్నమాట చేసినాను. ఇంకా మా ఆయన అయితే టేస్ట్ చేయలేదు, ఎందుకంటే ఇంటి దగ్గర అయితే లేకపోయింది అనమాట. ఇంకా ఇది ఈరోజు అయితే మేము చిన్నగా పార్టీ అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. చూడండి నా కొడుకు మళ్ళీ నాకు తినిపిస్తాడంట.
దక్షే మమ్మీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, క్లాప్స్ కొట్టు.
డాడీ క్లాప్స్ కొట్టు, మమ్మీ క్లాప్స్ కొట్టు. హ్యాపీ బర్త్డే టు you కొట్టు కొట్టు డాడీ.
తాత. ఇంకా ఈరోజు మా అమ్మ వాళ్ళు కూడా వచ్చిండ్రు అనమాట. ఉండమంటే ఇంకా కొంచెం పని ఉందనేసి అయితే వెళ్ళిపోయినారు. ఇంకా కేక్ చూడండి, అది కేక్ లాగా అయితే లేదు, ఇంకా అయిపోయింది దాని పని.
ఏం చేస్తున్నావు ఫల్గుణ? బర్త్డే ఎవరిది? కేక్ ఎవరికి వచ్చినారు?
చేయకూడదు నాన్న అట్లా, నీట్గా తీసుకో, డాడీతో కోపించుకో. చూడండి మా బుజ్జి ఫ్యామిలీకి ఇంత పెద్ద కేక్ ఏం చేస్తాం చెప్పండి. ఏం చేద్దాం నాన్న? అది కొద్దామా? సరే.